ఏం పేరండి?
రెడ్డిచెర్ల కృష్ణంరాజు.
ఎక్కడ?
Telagavaram revenue village, Marlapadu.
Telagavaram రెవెన్యూలో ఉందా మీ భూమి?
రెవెన్యూ 3.5 ఉంటుంది అనుకున్నా సుమారు.
ఎంత ఉంది? లోన్ ఎంత తీసుకున్నారు?
లోను 1.48 తీసుకున్నాం. దానికి ఇంట్రెస్ట్ తోటి 2.15 అయింది.
ఏ బ్యాంక్లో తీసుకున్నారు?
ఏపీజీవీబీ.
ఓకే. ఇప్పుడు
రిమైనింగ్ బ్యాలెన్స్ 57,000 కట్టినాం.
ఇప్పుడు మీ సమస్య ఏంటి చెప్పండి ఇప్పుడు.
రుణమాఫీ కానోళ్ళు కదా, కుటుంబ సభ్యులు నిర్ధారణ తీసుకొని రమ్మన్నారు కదా, అయితే తీసుకొని వచ్చాం రేషన్ కార్డు. మీ లిస్ట్లో పేరు లేదు అని వచ్చిన తర్వాత చూద్దాం అంటున్నారు. మేము బ్యాలెన్స్ కూడా కట్టినాం రిమైనింగ్, ఇప్పుడు లేదంటున్నారు లిస్ట్లో. మరి లిస్ట్లో లేని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళేగా ఇప్పుడు యాక్సెప్ట్ చేసేది, మరి ఇప్పుడు లేదంటున్నారు.
ఏం పేరండి?
సయ్యద్ యాకూబ్ అలీ.
ఎక్కడ మీది? ఏ ఊరు?
కల్లూరు.
కల్లూరు. భూమి ఎక్కడ ఉంది? ఏ రెవెన్యూ?
కల్లూరులో.
కల్లూరు రెవెన్యూలో ఉందా? ఎంత ఉంది భూమి?
కల్లూరులో 2 ఎకరాలు.
2 ఎకరాల. లోన్ ఎంత తీసుకున్నారు?
లోను ఒక బ్యాంకులో రాజశేఖర రెడ్డి గారు 50,000 మాఫీ చేస్తే దాన్ని 1.65 అయింది. ఒక బ్యాంకులో 80 ఉంది.
ఇప్పుడు ఎంత ఉంది మొత్తం?
249.
ఏ బ్యాంకులో తీసుకుంది?
ఎంజీపీలో రెడ్డి గారు మాఫీ చేసింది 50 తీసుకుంటే దానికి 1.65, 1.
ఓకే, మొత్తం ఇప్పుడు 249 ఉందా? ఏంటి మీ ప్రాబ్లం ఏంటి ఇప్పుడు చెప్పండి.
ఆ పై డబ్బులు కట్టాలా వద్దా అది కూడా చెప్పట్లేదు.
పై డబ్బులు అంటే ఏంటి? 2 లక్షల పైన? 2 లక్షలు రుణమాఫీ చేస్తుందా గవర్నమెంట్?
అవునండి.
పైన మీకు 49,000 ఉందా వడ్డీతో కలిపి? మరి ఇప్పుడు ఏంటి మీ సమస్య?
అది కట్టాలా వద్దా అది చెప్పట్లేదు, అది ఐదు కాదు అది కూడా తెలియట్లేదు.
రోడ్డు, బొల్లం నాగరాజు నా పేరు. నేను నవంబర్లో 80,000 రూపాయలు కెనరా బ్యాంకులో లోన్ తీసుకున్నాను. ఇప్పటి వరకు మాఫీ కాలేదు. తీరా అడిగితే మీరు ఫుడ్ కార్డులో లేనందుకు మీకు యాక్సెప్ట్ కాలేదు అని చెప్పేసి అని అన్నారు.
ఫుడ్ కార్డ్ అంటే 10 సంవత్సరాల నుండి ఏమి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమీ లే కదా, ఇవ్వలేదు.
10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ ఫుడ్ కార్డు ఇవ్వలేదు. అట్లాంటిది ఇవాళ మళ్ళీ ఫుడ్ కార్డు కావాలని చెప్పేసి అని అంటే ఫ్యామిలీతో వచ్చి ఇవాళ ఇక్కడ ఇచ్చి వెళ్తున్నా ఎవిడెన్స్.
ఓకే, ఇప్పుడు మీరు ఫ్యామిలీ వచ్చి ఫుడ్ కార్డ్ లేకపోయినా వాళ్ళు ఇస్తారట.
అది
మీరు 80,000 తీసుకున్నారు.
80,000 తీసుకున్నా.
ఎంత ఉంది నీ పేరు మీద భూమి?
ఎకరం ఉంది.
ఎకరం. నువ్వు చిన్న రైతువే? చిన్న రైతు, ఎకరం భూమి ఉంది, 80,000 తీసుకున్నారు.
చిన్న రైతుని, ఎకరం. అవును
మీకు రేషన్ కార్డు లేదని ఇప్పుడు మీకు కాలేదు.
అవును.
సో గవర్నమెంట్ ఏమందంటే రేషన్ కార్డు లేకపోయినా ఇస్తామని అందా?
ఇస్తా, రేషన్ కార్డు లేకపోయినా ఇస్తామని అన్నారు అని ఫైనల్ అయిపోయిద్దని అన్నారు.
వచ్చి ఫోటో దిగితే ఫైనల్ అయిపోయి మీది మాఫీ అయిద్దా? అంతేనా?
అంతే.
Okay okay. ఏం పేరు?
హైమావతి. నా పేరు హైమావతి, మా ఆయన గారి పేరు భద్రయ్య.
ఉన్నారా? ఎంత తీసుకున్నారు లోను?
ఆయన గారి పేరు మీద 70 ఉందన్నారు పోతే మొన్న. మా పేరు అలా, మా పేరు మీద 50 ఉంటే 50 అయింది నా పేరు మీద.
మీది 50 అయింది, మీ ఆయన గారిది 70,000 కాలేదా?
కాల.
ఓకే ఓకే, సరే సరే. ఏం పేరండి?
నిర్మల.
నిర్మల. ఇంటి పేరు?
ఇంటి పేరు వాసి నిర్మల.
ఏ ఊరు?
కుళాయి బంజరు.
ఏం పేరు?
నాగయ్య.
అచ్చం నాగయ్య. ఏ ఊరు?
కాన్కాన్పేట.
అంకన్పేట. ఎంత తీసుకున్నావు?
75.
75,000. మాఫీ అయిందా?
కాలే.
ఏంటికి?
ఏం మరి అందుకని
రేషన్ కార్డు లేదా?
లేదు.
లేదా రేషన్ కార్డు?
లేదు.
నీకెందుకు లేదు రేషన్ కార్డు?
వాళ్ళు ఈలే
ఎవరు ఇలే?
గవర్నమెంట్.
ఎప్పుడు? అప్పటి నుండి లేదా? ఎప్పటి నుండో లేదు రేషన్ కార్డు నీకు?
మరి కొందరు కానీ దేవుడు తీసుకొని మళ్ళీ ఎంత ఇస్తున్నాడంటే ఇంత మటుకు ఈలే.
రేషన్ కార్డు ఎందుకు లేదు? రేషన్ కార్డు ఎందుకు లేదు?
దేవుడు తీసుకొని ఈలే. కాన్కాన్పేట.
నమస్తే, మనం ప్రస్తుతం కల్లూరు అగ్రికల్చర్ ఆఫీస్లో ఉన్నాము. ఇక్కడ మన అగ్రికల్చర్ ఆఫీసర్ రూపా గారు ఉన్నారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈరోజు బాగా జనాలంతా కల్లూరు మండలంలో అగ్రికల్చర్ ఆఫీస్లో చాలామంది రైతులు వచ్చారు. సో అసలు ఏంటి ఇక్కడ కార్యక్రమం అనేది మేడం కనుక్కునే ఉద్దేశం.
ఈరోజు మనకి మన ఒక 15 డేస్ నుంచి కూడా మన క్రాప్ లోన్ వేవియర్కి సంబంధించి ఫ్యామిలీ మ్యాపింగ్కి, అంటే ఎవరైతే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు లేని రైతులకు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకంటూ కుటుంబ సభ్యుల నిర్ధారణ కావాల్సి ఉంది అని రుణమాఫీ వాళ్ళు సైట్లో ప్రతి వాళ్ళ ఆధార్ కొట్టేటప్పుడు సైట్లో రావటం జరుగుతుంది. ఆ రైతుల వరకు మాకు ఇన్ఫర్మేషన్ మా లాగిన్లోకి వచ్చినాయి. అది మన మండలంలో 3300 వరకు రైతుల యొక్క ఇన్ఫర్మేషన్ మనకి లాగిన్లో వచ్చినాయి. ఆ రైతులవి మేము ప్రతి విలేజ్లోని డైలీ షెడ్యూల్ పెట్టుకొని గత 15 రోజులుగా మేము మార్నింగ్ అండ్ ఈవినింగ్ షెడ్యూల్ పెట్టుకొని ఆ విలేజ్ వారీగా రైతుల్ని ఐడెంటిఫై చేసి ఆ రైతుల వరకు మేము కుటుంబ నిర్ధారణ చేయటం జరుగుతుందండి.
ఓకే, ఒక 3000 రైతులే మీరు ఒక్కళ్ళు ఏ ఒక్కళ్ళే లాగినా మేడం, అది ఎట్లా?
ఆ లాగిన్ ఏఓస్కే ఇచ్చారండి. ఏఓనే నోడల్ ఆఫీసర్ కాబట్టి ఏఓసే దాన్ని ఫ్యామిలీ మ్యాపింగ్ చేయాల్సి ఉంటుంది.
సో చాలా రిస్క్ అవుతుందేమో ఇప్పుడు రైతులు కూడా ఏంటంటే కొంచెం ఏవో గారు అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు అని అంటున్నారు.
అంటే మేము 15 డేస్ నుంచి మాకు విలేజ్ షెడ్యూల్స్ ఇచ్చారు.
ఓకే.
మేము ఈ విలేజ్ వారీగా షెడ్యూల్స్ ఇచ్చి చెప్పడం జరిగింది. అయితే అందరూ టంకా వేస్తే ఏమవుతుందంటే అందరూ వస్తున్నారు, అది వాళ్ళకి ఏమవుతుందంటే షెడ్యూల్ డిస్టర్బ్ అవుతుంది. సో ఎవరైతే ఎలిజిబుల్ ఫార్మర్స్ తెల్ల రేషన్ కార్డు లేదు అని అనుకున్నామో ఆ రైతుల వరకే ఇన్ఫర్మేషన్ ఇచ్చి బ్యాంకు వారీగా మేము ఆ రైతులను పిలిపించుకొని మేము మ్యాపింగ్ చేయటం అయితే జరుగుతుంది. రోజుకి ఒక 100 to 150 మెంబర్స్ది మేము చేయగలుగుతున్నాం. ఇప్పుడు వరకు 3300 రైతుల దిక్కాను మేము 2016 ఈరోజు మార్నింగ్ చేసాము. ఇంకా ప్రాసెస్ నడుస్తుంది. అయితే పెండింగ్ ఉన్న రైతుల వరకు అన్ని విలేజెస్ అయిపోయినాయి కాబట్టి ఈరోజు ఇంకా ఎవరైతే గ్రామాల వారీగా మిగిలివారో వాళ్ళు కూడా ఇక్కడ అంటే కల్లూరుతో పాటు మిగతా గ్రామాల నుంచి కూడా ఎక్కడైతే మిగిలి ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడ రావటం వల్ల ఎక్కువ రష్ ఈరోజు కనపడటం జరుగుతుంది.
సో మేడం ఇంకో డౌట్, ఇప్పుడు మీకు లిస్ట్ వచ్చింది అంటున్నారు, రేషన్ కార్డు లేని లిస్టు.
అవునండి.
సో కొంతమంది ఏంటంటే వాళ్ళు వేరే వాళ్ళు కూడా వచ్చి మా రేషన్ కార్డు లేదు బట్ ఆ లిస్ట్లో మా పేరు లేదు అంటున్నారు, దానికేంటి కారణం?
అయితే వాళ్ళు ఏంటంటే కొంతమంది ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్లో ఉండి ఉండవచ్చు, అట్లా ఉంటుంది, ఉండి ఉంటారు.
ఓకే, ఫ్యామిలీ కార్డులో ఉండి ఉంటారు.
వాళ్ళు ఏంటంటే వాళ్ళు డిలీట్ చేసుకున్నారు కానీ అది అప్డేట్ కాలేదు.
సో మ్యారేజ్ అయి ఉంటుంది, వాళ్ళు డిలీట్ చేసుకొని ఉంటారు.
డిలీట్ వాళ్ళు చేసుకున్నారు అని అంటున్నారు కానీ బట్ అది మనకు ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ డీటెయిల్స్లో యాడ్ అయిపోయి ఉన్నది.
ఓకే
రుణమాఫీ ఖాతా వాళ్ళ ఆధార్ ఓపెన్ చేస్తే వాళ్ళ పేరెంట్స్ ఆధార్లోనే వీళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ కూడా అందులోనే యాడ్ అయ్యి ఉంటుంది. టు బీ ప్రాసెస్డ్ అనే వాళ్ళకి కనపడుతుంది.
ఓకే ఓకే.
ఎక్కడైతే రైతులకి కుటుంబ సభ్యుల నిర్ధారణ కావాల్సి
మీకు ఎక్కువగా ఇప్పుడు ఇక్కడ కనిపించిన సమస్యలు ఏంటి మేడం? అంటే రేషన్ కార్డు ఇష్యూ ఇప్పుడు ఇంకా ఇది అంతకుముందు ఏమన్నా?
అంటే ఈ కాకుండా మనకి ఆధార్ మిస్ మ్యాచ్లు అవి ఉన్నాయి. అవి బ్యాంకు వాళ్ళు సరిచేశారు.
ఓకే ఓకే
ఆ సరిచేసిన అప్డేటెడ్ కూడా అంటే గతంలో మాకు 2500 వచ్చినాయి, ఆ తర్వాత 3000, ఇప్పుడు 3300 అయినాయి.
ఓకే.
అంటే వాళ్ళు అప్డేట్ చేసిన అంటే కుటుంబ సభ్యుల నిర్ధారణ కాకుండా బ్యాంకులో కూడా అంటే పేరు తప్పులు ఏదైతే ఉందో ఆధార్కి బ్యాంకులో ఉన్న నేమ్కి చేంజెస్ ఏవైతున్నాయో అవి కూడా వచ్చినాయి. అది ఇది ప్లస్ రెండు ఉన్న వాళ్ళకి అది అప్డేట్ అయిన తర్వాత వాళ్ళని మళ్ళీ కుటుంబ సభ్యుల నిర్ధారణ కూడా అప్డేట్ చేయటం జరుగుతుంది.
మేడం ఇప్పుడు గవర్నమెంట్ 2 lakhs వరకు రుణమాఫీ చేస్తా అన్నది. సో కొంతమంది రైతులకి 2 lakhs above ఉంది, 2 లక్షలు అబోవ్ ఉంది. సో ఇప్పుడు దాన్ని వాళ్ళు రైతులు 2 లక్షల పైన ఉంటే దాన్ని కడతాం మేము, ఇది క్లియర్ అవుతా అని వాళ్ళు అడుగుతున్నారు. సో అసలు దాని పరిస్థితి ఏంటి, వాళ్ళు కట్టాలా వద్దా ఏంటి?
అంటే మనకి పైనుంచి ఇన్ఫర్మేషన్ ఏంటంటే అది కట్టడానికి టైం ఇస్తా అన్నారు, దానికి షెడ్యూల్ కూడా చెప్తా అన్నారు.
ఓకే.
సో 2 అబవ్ ఉన్న వాళ్ళని ఆగమని చెప్పారు. అప్పుడు ఎప్పుడు కట్టుకోవాలి, ఏ బ్యాంక్ కట్టుకోవాలి అన్నదానికి కొన్ని క్లారిటీ రావాల్సి ఉంది కాబట్టి దాన్ని వెయిట్ చేయమని చెప్పారు.
ఒక్కళ్ళే దీన్ని చేయటం వల్ల కూడా రైతులకి కూడా కొంచెం రిస్కీ అవుతుందేమని వాళ్ళ ఫీలు, చాలా మాకు ఇబ్బంది అవుతుంది.
అంటే లోకల్లో ఉన్న ఫార్మర్స్ వరకు విలేజ్ వారిగా మనం చెప్పినప్పుడు లోకల్ ఫార్మర్స్ అయితే అయిపోతుంది.
ఒక మండలంలో.
కాకపోతే అవుటర్స్ ఎక్కువ ఉండటం వల్ల కొద్దిగా డిలే అవుతుంది.
ఓకే.
ఎందుకంటే అవుటర్ ఉన్నారు హైదరాబాద్ అట్లా.
మ్యాక్సిమం ఈరోజు వచ్చిన రైతుల్లో మ్యాక్సిమం అంతా అవుటర్సే ఉన్నారు, హైదరాబాద్ కానీ అట్లా.
అవునండి, అదవునండి.
వాళ్ళు అక్కడ నుండి ఇక్కడికి వచ్చారు, మీరు పర్వాలేదు ఈరోజు అందుబాటులో ఉన్నారు అన్నీ. అంటే అలా కొంచెం వేరే వాళ్ళకి కూడా అట్లా లాగిన్స్ ఇచ్చి ఏమైనా అయితే బెటర్గా ఉండదా అట్లా?
పైగా మేము ఈ ఇబ్బంది లేకుండా ఉండటం కోసమే మనం 2-3 ఫోన్స్లో ఒకే లాగిన్ ఓపెన్ చేసి చేయటం కూడా జరుగుతుంది, క్విక్గా చేయాలనే ఉద్దేశంతో.
ఓకే. దగ్గర పరిస్థితి. కెమెరామెన్ ఉపేందర్తో మీ Rasko Samba.
Like, comment, and subscribe.